Welcome to S V R Developers. Mancherial పట్టణానికి కేవలం ట్వంటీ మినిట్స్ దూరంలో, ముల్కలా ఇంజనీరింగ్ కాలేజ్ మరియు గుడిపేట కాలేజ్కి టెన్ మినిట్స్ దూరంలో, లక్షెట్టిపేట పట్టణానికి కేవలం ఫైవ్ మినిట్స్ దూరంలో, ఎన్హెచ్ సిక్స్టీ త్రీకి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ముప్పై ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ శాంతాపూర్లో కలదు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్. విశాలవంతమైన forty feets, thirty feets B T roads. Venture యొక్క Developments వచ్చేసరికి one acre function hall, swimming pool, rain dance, Goshala, five cottages, park, underground pipeline, electricity, compound wall, main gate, damber roads. ప్రతి సామాన్య కుటుంబానికి అందుబాటు ధరల్లో భూమిని అందించడమే లక్ష్యంగా మా యొక్క వెంచర్ మధుర టౌన్షిప్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక్కసారి వచ్చి మా వెంచర్ని చూడండి. మీకు నచ్చితేనే ప్లాట్ కొనండి.